సైదాబాద్ లో శ్రద్ధాబాద్ మార్కెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న నలభై ఆరవ సంవత్సర మహంకాళి జాతర మహోత్సవం బ్రోచర్లను నగర మాజీ డిప్యూటీ మేయర్, శ్రద్ధాబాద్ మార్కెట్ అసోసియేషన్ చైర్మన్ సుభాష్ చందర్జీ అసోసియేషన్ సభ్యులతో కలిసి విడుదల చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన జాతర వివరాలు వెల్లడించారు. శ్రద్ధాబాద్ మహంకాళి జాతర ఉత్సవాల్లో భాగంగా ఈ నెల ఇరవై ఎనిమిదిన అమ్మవారికి బోనాల ఉత్సవం, ఇరవై తొమ్మిదిన అమ్మవారి ఘటాల ఊరేగింపు, ముప్పైన సైదాబాద్ మార్కెట్లో అన్నదానం నిర్వహిస్తామన్నారు. పోతురాజులు, పౌరాణిక దేశభక్తుల వేషధారులు భక్తి భజన పాటలతో, చిన్నారులు, యువత ఆటపాటలతో ఘటాల ఊరేగింపు వైభవోపేతంగా సాగుతుందన్నారు. అనంతరం దోబీఘాట్ వద్ద ఘటాల నిమజ్జనంతో వేడుకలు ముగుస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో శ్రద్ధాబాద్ మార్కెట్ కమిటీ అధ్యక్షుడు మల్లేష్, వర్కింగ్ ప్రెసిడెంట్ కడారి రామ్ కుమార్, ఉపాధ్యక్షుడు సహదేవ్ యాదవ్, సంగోది పరమేష్ కుమార్, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ చందర్జీ, సంతోష్ గౌడ్, ఆశీష్ గోలీకర్ తదితరులు పాల్గొన్నారు.
పోతురాజు గారు, వీళ్ళంతా చాలామంది పాత మంత్రి మా వెంబడి కార్యకర్తలు పనిచేసి ఈ కార్యక్రమాన్ని ముందు జరిపి చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మంచిగా సాగుతుంది. ఈ మాతోటి భక్తులంతా సహకరించి మా తోటి కార్యకర్తలు, మా చైర్మన్ గారు సుభాష్ చంద్రజీ గారు, అట్లానే వీళ్ళంతా మాతోటి సహకరించి మా యొక్క ఊరేగింపుని ప్రజలతో కోరిక ఏమనగా మా ఒక ఊరేగింపుని చల్లగా చూడాలని.
नहीं, आज बारिश गिर रहा बोल के नहीं नहीं बारिश गिर रहा बोल को फिर स्मेल आया।
జై మాతాజీ.
ఇలా डालिया मैं।
జై.
ఆషాఢ మాసంలో తెలంగాణ ప్రాంతంలో జరిగేటటువంటి బోనాలు అమ్మవారి యొక్క పూజా ఘట కార్యక్రమాలు అతి వైభవంగా గోల్కొండ బోనాలతోటి గత వారంలో ప్రారంభం కావడం జరిగింది.
వెనక వెనక వెనక.
అదేవిధంగా రేపు ఉజ్జయిని మహాకాళి సికింద్రాబాదు అమ్మవారి యొక్క బోనాలు కూడా అతి వైభవంగా జరుగుతూ ఉన్నాయి. మరియు వచ్చే ఆదివారం రోజు మన యొక్క పాత నగరము మరియు మొత్తం యావత్తు హైదరాబాద్లో ఉండేటటువంటి అన్ని ప్రాంతాలలో అతి వైభవంగా అతి వైభవంగా ప్రతిసారి జరిగే విధంగా ఈసారి కూడా ఆదివారం రోజున బోనాలు, సోమవారం ఏదైతే ఉందో అమ్మవారి ఘట కార్యక్రమం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే శ్రద్ధాబాద్ మార్కెట్ మహంకాళి జాతర ఉత్సవ సమితి తరపున మేము కూడా గత నలభై తొమ్మిది సంవత్సరాల నుండి ఒక బ్రహ్మాండంగా ఇక్కడ సైదాబాద్, చావుని మరియు అదేవిధంగా మాదన్నపేట, కుర్మాగూడ, వినయనగర్ కాలనీ, సైదాబాద్ కాలనీ, మరియు లక్ష్మీనగర్ కాలనీ, is Sadan, ఈ విధంగా ఈ పురవీధులలో అమ్మవారి యొక్క ఘట కార్యక్రమము ఇవన్నీ కూడా భక్తుల సౌకర్యార్థం ఏదైతే అమ్మవారిని దర్శనార్థము ప్రతి ఇంటికి తీసుకుపోయేటటువంటి కార్యక్రమం. అదేవిధంగా మరియు ఏదైతే సైదాబాద్ మెయిన్ రోడ్ వచ్చిన తర్వాత అక్కడ గావు పట్టేటటువంటి పోతురాజుల విన్యాసాలతో గావు పట్టేటటువంటి కార్యక్రమం కూడా ఏడు గంటల నుండి తొమ్మిది గంటల ప్రాంతంలో జరుగుతూ ఉన్నాయి. దీనికి ముఖ్య అతిథులుగా మన యొక్క మంత్రివర్యులు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, మరి అదేవిధంగా అసెంబ్లీ స్పీకరు మన యొక్క గడ్డం ప్రసాద్ కుమార్ గారు, మరియు బీజేపీ ఫ్లోర్ లీడర్ ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు, ఎమ్మెల్సీలు ఏదైతే ఉందో మన యొక్క ఏవిఎన్ రెడ్డి గారు, ఎగ్గ మల్లేశం గారు, అదేవిధంగా ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి మన సుందర్ రెడ్డి గారు, సా ప్రాంత సంఘచాలకు విశ్వ హిందూ పరిషత్ రామరాజు గారు, మరి అదేవిధంగా ఏదైతే మన వినాయక టెంపుల్ చైర్మన్ అయినటువంటి చీకోటి ప్రవీణ్ గారు, ఇదే విధంగా మా యొక్క కమిటీ తరపున అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. మా కమిటీలో ఉండేటటువంటి వాళ్ళందరూ మీ ఎదురుగా ఉన్నారు. మల్లేష్ గారు, కడారి రామ్ కుమార్, పుష్పరాజ్, సంగోది పరమేష్ కుమార్, సాదా యాదవ్ గారు, మరి అదేవిధంగా సంతోష్ గౌడ్ గారు, ప్రవీణ్ ప్రవీణ్ గారు, మరియు దినేష్ దినేష్ గారు, అదేవిధంగా గోపి గారు, అదేవిధంగా అనేక మంది కార్యకర్తలు అనే అనేక రోజుల నుండి మనం ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. ప్రభుత్వం కూడా దీన్ని స్పందించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వర్షాకాలం కాబట్టి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క కార్యక్రమం, ఎందుకంటే ఇది తలమానికం, మొత్తము భారతదేశానికే మన యొక్క తెలంగాణ ప్రాంతంలో జరిగేటటువంటి బోనాలు ఏదైతే ఉందో ఇది తలమానికం కాబట్టి దీనికి అందరూ కూడా భక్తులు సా వస్తూ ఉన్నారు. భక్తులందరూ కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ వర్షాకాలంలో జరిగేటటువంటి ఆషాఢ బోనాలు సమాజంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా అమ్మ చల్లగా చూడాలని, కడుపు నిండా అన్నము ఇవ్వాలనే ఉద్దేశంతో మన యొక్క ఒక కుండంలో కుండలో మన మన యొక్క ఈ వరి గింజలు వేసి అన్నము ప్రసాదం ఇచ్చే నైవేద్యం పసించేటటువంటి పరిస్థితి కేవలం తెలంగాణ ప్రాంతంలో ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనవలసిందిగా సైదాబాద్ మార్కెట్ ఉత్సవ కమిటీ తరఫున కోరుతాం. ఈ యొక్క ఈ యొక్క బోనాల్లో దాదాపుగా ఒక ముప్పై ఐదు నుండి నలభై మంది వేషధారణలు ఏదైతే మన సంస్కృతికి సంబంధించినటువంటి వేషధారణ, శివాజీ, అల్లూరి సీతారామరాజు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ కానీ, భగత్ సింగ్ కానీ, లేకుంటే అదేవిధంగా దేశభక్తి సంబంధించినటువంటి కాకుండా పురాణ పురుషులైనటువంటి మరియు లక్ష్మీ శంకరుడు, ఈ విధమైనటువంటి వేషాలతో, అదేవిధంగా జానపద నృత్యాలు మన తెలంగాణకు తెలంగాణ ఉట్టిపడే విధంగా జానపద నృత్యాలతో పాటుగా కోలాటాలు, అదేవిధంగా డప్పు డప్పు వాయిద్యాలు, మరి హైదరాబాద్కు సంబంధించినటువంటి బ్యాండ్ సిస్టమ్, ఇవన్నీ కూడా ఈ యొక్క ప్రత్యేకంగా మన యొక్క గుర్రాల పైన, వంటల పైన వాళ్ళందరూ కూడా కూర్చొని, ఎందుకంటే మన సంస్కృతి ఇది అని చాటి చెప్పడానికి మాత్రమే అనేటువంటి విషయం.